Hi అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో ఆయిల్ లేకుండా aratikaya mudha koora ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మనం రెగ్యులర్గా చేసుకునే ముద్ద కూరే, కానీ ఇందులో ఆయిల్ ఒకటే ఉండదు. ఫస్ట్ టైం ట్రై చేశాను, టేస్ట్ అయితే బాగుంది, తినగలము. ఆయిల్ లేకుండా అప్పుడప్పుడు ఇలాగ చేసుకోవచ్చండి, టేస్ట్ అయితే బాగుంది. ఈ aratikaya mudha koora కోసం ముందుగా ఒక అరటికాయని పైన చెక్కు తీసేసి ఇలా 4 భాగాలుగా కట్ చేసుకొని స్టీమర్లో ఉడికించుకోవాలి. కావాలనుకుంటే మీరు కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. కుక్కర్లో ఉడికించుకునేటప్పుడు పైన పీల్ అనేది తీయబాకండి, తీయకుండా కుక్కర్లో ఉడికించుకోండి. ఇది ఉడికే లోపల మనం స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకొని అందులోకి 4 ఎండుమిరపకాయలని ఇలా తుంచి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, చిటికెడు మెంతులు, అర టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి పప్పు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పప్పు, ఎండుమిరపకాయలు అన్నీ బాగా ఎర్రగా వేగాలండి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. లేతగా ఉన్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది ఒక నిమిషం ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి నీళ్లు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అరటికాయ ముక్కలు ఉడికాయో లేదో చెక్ చేసుకుందాం. అరటికాయ అయితే బాగా ఉడికిపోయిందండి. దీన్ని మనం మరీ మెత్తగా మ్యాష్ చేయకూడదు, కొద్దిగా పలుకు పలుకుగా ఉండేలాగా మ్యాష్ చేసుకోవాలి, అంటే చిదుముకోవాలి. మరీ మెత్తగా చిదమొద్దండి, పేస్ట్ లాగా అయిపోతుంది కూర అనేది. ఇలా చిదుముకున్న దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని దోరగా వేయించుకోవాలి. పప్పులు బాగా వేగిపోయాక ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు, ఒక పచ్చిమిర్చి తరుగు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు వేసుకొని 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా 2 నిమిషాలు వేయించిన తర్వాత ఇందులోకి కొద్దిగా నీళ్ళను వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మగ్గించుకోవాలి. అంటే కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యేలాగా సరిపోతుందండి, మరీ ఎక్కువ మెత్తగా ఉడికించుకోవలేదు, జస్ట్ కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయిపోతే సరిపోతుంది. అంటే మరీ కచ్చ కచ్చ లేకుండా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యాయి, నీళ్ళన్నీ కూడా బాగా ఇనికిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా చిదిమి పెట్టుకున్న అరటికాయ, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అరటికాయ ఒకవేళ లోపల బాగా ఉడకలేదు అనుకుంటే ఆ వేడికి మగ్గిపోతుందండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే లోపల మొత్తం బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి మినపప్పు పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా నీళ్ళని వేస్తున్నానండి, మరీ ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేస్తే పేస్ట్ పేస్ట్గా అయిపోతుంది. కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఇందులోకి అరచక్క నిమ్మరసం వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ కలపొద్దు, స్లోగా కలుపుకోండి. అరటికాయ మరీ పేస్ట్ పేస్ట్గా అయిపోతే టేస్ట్ అనేది బాగుండదు, కొద్దిగా పలుకు పలుకుగా ఉంటే బాగుంటుంది. ఆ పేస్ట్ బాగా ఉడకాలి కదా, ఇప్పుడు మూత పెట్టి 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మనం కలిపే కొద్దీ మనకు తెలిసిపోతుంది, మినపప్పు పేస్ట్ అనేది బాగా అరటికాయకి బాగా పట్టేసుకుంటుంది, అంటే ముద్దగా అయిపోతుంది.
aratikaya mudha koora ready అయిపోయిందండి. ఇప్పుడు చూడడానికి ఇలా ఉంది కదా, కొద్దిగా అంటుకుంటూ ఉన్నట్టు. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇది పొడి పొడిగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి చివరిగా కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంది, ట్రై చేయండి ఒకసారి. ఆయిల్ లేకుండా అరటికాయ ముద్దకూరని ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.